కాటారం మండలంలోని prathapagiri gonthemma guttaపై జాతర అట్టహాసంగా జరిగింది. శుక్రవారం సాయంత్రం ప్రారంభమైన జాతర ఆదివారం వరకు వైభవోపేతంగా జరిగింది. పాండవుల భేరి వద్ద పట్నాలు వేసి లక్ష్మీదేవరకు పూజలు చేశారు. పలు గ్రామాల నుంచి వచ్చిన లక్ష్మీదేవర బృందాలు ఆడి పాడాయి. శివసత్తులు పూనకాలతో ఊగిపోగా భక్తులు బోనాలు వండి మొక్కులు సమర్పించారు. కాటారం ఎంపీపీ పంతకాని సమ్మయ్య జాతరను సందర్శించారు. తరతరాలుగా వస్తున్న ఈ జాతరకు ఎంతో విశిష్టత ఉందన్నారు.
B1 news ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం prathapagiri గ్రామ పంచాయతీ prathapagiri guttaపై గొంతమ్మ జాతర మరియు శ్రీలక్ష్మి పట్నాల జాతర రంగరంగ వైభవంగా జరుగుతుంది. అనాదిగా తరతరాలుగా యుగయుగాలుగా మరి జరుగుతున్నటువంటి ఈ జాతరలో ఈ జిల్లాతో పాటు పొరుగు జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాలు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్ర పొరుగు రాష్ట్రాల నుండి కూడా సుమారు 20 నుంచి 30 వేల మంది వచ్చి వారు కుటుంబ సమేతంగా దర్శించుకొని వారి పిల్ల పాపలు చల్లగా ఉండాలి, పాడి పంటలు పుష్కలంగా పండాలి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటారు. అయితే ఆదివాసీలు ఆరాధించే శ్రీలక్ష్మి గొంతమ్మ మరి ఇక్కడికి వస్తే వర్షాలు లేని సమయంలో ఇక్కడికి వచ్చి డప్పు చప్పులతో సాంప్రదాయ రీతిలో ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసరికి వర్షాలు పడతాయనే నానుడి ఉంది. అది కూడా వాస్తవం. మా నెలవు కూడా చాలా సందర్భాలు జరిగింది. దాంతోపాటు గొంతమ్మ కొల్లుగుంట ఉంటుంది. అందులో నీటిని తీసుకెళ్ళి ఈ ప్రాంత రైతులంతా కూడా పంటకు తెగుళ్ళు సోకినప్పుడు ఆ నీటిని చల్లుకుంటే ఆ తెగుళ్ళు అన్నిటి కూడా పూర్తిగా నయమైపోయే పరిస్థితి కూడా ఇప్పటికీ కొనసాగుతుంది. అలాంటి మహిమగల్లా ఈ gonthemmagutta మరియు శ్రీలక్ష్మి పైన శివుని శివలింగ దర్శనం, శ్రీకృష్ణుని పాదాల దర్శనం, ఈ విధంగా అనేక రకమైనటువంటి చారిత్రాత్మక కట్టడాలు పైన ఉన్నాయి. అన్నింటికంటే మించి ప్రతాపరుద్రుడు నాడు సైనిక స్థావరంగా ఏర్పరచుకొని ఇక్కడ పెద్ద గుట్ట, gonthemmagutta రెండు గుట్టలు ఉంటాయి. ఈ గుట్టల మీద చుట్టూ కోటగుళ్ళు ఏర్పరచుకొని, కోట ప్రాకారాలు ఏర్పరచుకొని, తర్వాత ఆ గుర్రాలకు ప్రత్యేక కోటలు, ఏనుగులకు ప్రత్యేక కోటలు ఏర్పరచుకొని, సైనిక స్థావరాలు ఏర్పరచుకొని వారు పరిపాలన సాగించినటువంటి ఇక చారిత్రాత్మక ఆనవాళ్ళు కూడా మనకు కనబడుతుంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నించాలి.
సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు గుట్టపై శివలింగానికి ప్రత్యేక పూజలు చేశారు. గుట్టపై దేవతామూర్తుల ఆనవాళ్లను దర్శించుకుని భక్తులు భక్తి పారవస్యంతో పరవశించిపోయారు. తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తుల రాకతో గుట్ట ప్రాంతం కిటకిటలాడింది. gonthemmagutta జాతరను ఆదివాసులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
ఈ gonthemmagutta లక్ష్మీదేవర జాతర చాలా ప్రాచీనమైనది. ఎప్పటి నుండో పురాతన కాలం ఈ ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి. మేము చాలా సంవత్సరాలు, 2-3 సంవత్సరాల నుండి వస్తున్నాం. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రాచీన పురాతన ఆనవాళ్ళు చూడొచ్చు. మనం ఇటు ramappa అటు వెళ్ళినట్టయితే అక్కడ ఎలా ప్రాచీన యాత్ర చూస్తామో ఇక్కడికి వచ్చినాక కూడా అలాంటివే చూడొచ్చు. ప్రతి ఒక్కరూ నెక్స్ట్ ఇయర్ ఈ gonthemmagutta జాతరకు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
3 రోజుల పాటు సాగిన జాతర అంగరంగ వైభవంగా ముగిసింది. చివరి రోజున భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో gonthemmagutta జాతర ప్రాంతమంతా భక్తజన సందోహంగా మారింది. gonthemmagutta జాతరకు ఎంతో విశిష్టత ఉంది. అందుకే వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఈ జాతరకు తరలి వస్తుంటారు. gonthemmagutta వద్ద కొలువైన గొంతెమ్మ, లక్ష్మీదేవర, శ్రీకృష్ణుని పాదాలు ఇక్కడ ప్రాశస్త్యం పొందాయి.
మా తాతలు మా తండ్రులు ఇదే పరిపాలించిన దేవతని ఇట్లా చేస్తుందని చెప్పిండ్రు మాకు. ఏం చేసిందంటే వాళ్ళు గిట్టని పాండవులు దుర్యోధనులకు అప్పుడు యుద్ధం పడ్డదట. యుద్ధం పడితే ఆ దుర్యోధనులదట శకుడు అనేది ఉంటుందట. అతడు ఈ పాండవులని పెండిగా రమ్మని తీసుకుపోయి అక్కడ పెండి సంబంధాలు కొప్పించుకొని వీళ్ళ మీద ఏదో పేకట పందెం వేసిండ్రట. పందెం వేసి ఆ దుర్యోధన ఆ కీచకుడు అంట ఆయన వీళ్ళ ఆ పుస్తకాలు పడ్డా కానీ మన పడ్డనట్టే చేస్తాడట. నీళ్లు కొంటపోయి పొలం మీద ఇంటికి పోకుండా కొంటపోయేది మేము ఎప్పుడైనా, మా తాతలైనా మా తండ్రులైనా మేమైనా ఇక్కడ ఉన్న నీళ్లు కొంటపోయి ఆ దేవుని తీసుకొచ్చి పసుపు కుంకుమ వేసి ఆరంభం చేస్తే నీళ్ళు ఎక్కొచ్చేది అది అప్పుడు ఈ కోనేళ్ళ. ఆ నీళ్లు ముంచుకపోయి ఆ పొలాలల్లో చల్లుకుంటే పురుగు అన్నది 2 రోజులు 3 రోజుల వరకు అది లేకుండానే అయ్యేది ఆ పురుగు.
గత 2020 సంవత్సరం నుండి మా ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గొంతెమ్మ జాతర నిర్వహించడం జరిగింది. లక్ష్మీదేవుల పట్టణాలు వేయడం జరిగింది. దీన్ని ఏమంటారంటే మా పూర్వీకులు వెనుకటి నుండి పాండవులు వనవాసం వెళ్ళిన సమయంలో దుర్యోధనుడు అగ్ని మన ద్రౌపది మానభంగం చేసినప్పుడు దాన్ని వాళ్ళు అగ్గిగుండంలో అగ్గిపెట్టినప్పుడు పాండవులు వనవాసాలు ఉన్నప్పుడు గొంతిదేవి వచ్చి ఇక్కడ నివసించింది. మాకు పట్టు చుట్టూ మన రెండు రాష్ట్రాల నుండి కూడా జనం మా లక్ష్మీదేవులు టోటల్గా వచ్చి ఇక్కడ రాత్రి వచ్చి శనివారం రాత్రి వచ్చి ఆటపాటలతోని ఆటపాటలు చేస్తాం మేము. తెల్లారి గుట్టపైకి వచ్చి పట్నాలు కట్టి బోనం చెల్లిపించుకొని అమ్మ తల్లికి బోనం పోసుకొని మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోతాం ఎటోళ్ళు.
పాండవులు వనవాసం చేసే సందర్భంలో కుంతీదేవి లక్ష్మీదేవితో కలిసి ఈ ప్రాంతంలో కొలువుదీరినట్టు చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయి. కుంతీదేవి ఉంగరం, శ్రీకృష్ణుని పాదాలు, చక్రం ఇలా అనేక విశిష్టతలు ఉన్నాయి.
ఈ prathapagiri gutta అనేది వెనకట ప్రతాపరుద్రుడు పాలించిన అటువంటి ఈ గుట్టలో మన gonthemmagutta అనేది వెలవడం జరిగింది. ఈ gonthemmagutta కొరకు మనకు ఏంటంటే ప్రతి సంవత్సరం జాతర జరుగుతూ ఉంది. నాయకపోడు ఈ జాతరకు సంబంధించి ఏంటంటే మనం దీన్ని ఎంతైనా అభివృద్ధి చేసుకొని మనం దీన్ని టూరిజంగా మలుచుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. కావున ఏంటంటే దీనికి సంబంధించిన రోడ్లు కానీ స్ట్రీట్ లైట్, కరెంటు కానీ, వాటర్ కానీ, ఇప్పుడు ఈ చిన్న గుట్టను పెద్ద గుట్టను కలుపుతూ ఒక తీగల వంతెన కానీ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ ప్రాంతానికి టూరిజం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టూరిజం అభివృద్ధి చెందితే మనకి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతానికి సంబంధించిన ఎంతోమంది అటు పర్యాటకులు వెళ్తూ ఉంటారు. దాంతోపాటు ఇటు కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శనం చేసుకొని, ఈ gonthemmagutta దర్శనం చేసుకొని మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంతైనా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు పట్టించుకొని దీన్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎస్పీ కిరణ్ ఖరే దంపతులు, డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, ఎంపీపీ పంతకాని సమ్మయ్య అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. prathapagiri gutta అందాలను వీక్షించారు. జాతర విశిష్టతపై ఆరా తీశారు. ఎస్ఐ అభినవ్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ జాతర కమిటీ నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ లక్ష్మీదేవుల జాతర మూడో రోజు ఘనంగా జరుగుతుంది. ఈరోజు లాస్ట్ రోజు కావున భక్తులు అందరూ వచ్చి ఈ లక్ష్మీదేవిని సందర్శించుకొని వెళ్ళవలసిందిగా మనవి. అదేవిధంగా వచ్చేటప్పుడు కొండ ఎక్కేటప్పుడు ప్రతి చిన్న పిల్లలైనా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా కొండను ఎక్కగలరు. కొంచెం దర్శనం తర్వాత కూడా వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మెల్లిగా రావాల్సిందిగా మనం, ఎందుకంటే కొంచెం గుట్ట ఉంది కాబట్టి భక్తులు వాళ్ళ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ దర్శనం కంప్లీట్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా మేము కూడా కాటారం పోలీస్ వారి తరఫున పై అధికారులు ఉత్తర్వుల ఆదేశానుసారం మేము కూడా ఇక్కడ ఒక 50 మంది ఫోర్స్తోని బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి సంఘటనలు జరగకుండా మేము చూసుకోవడం జరుగుతుంది. Thank you.